Imran అయితే ఇంటి దగ్గర కనిపించక 2 రోజులు అయితే అవుతుంది. ఏందా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కనుక్కుంటే వాళ్ళ అమ్మతోటి గొడవ అయిందని చెప్పి మనకు తెలిసింది.
ఇట్లా ఎప్పుడైంది మరి 2 రోజుల కింద కొట్లాడిండు.
నైట్ నైట్ వెళ్ళిపోయిండంట అన్న, మాకు కూడా తెలియదు.
అవు, నాకు ఎర్లీగా ఎర్లీ మార్నింగ్ వచ్చిన
అదే అదే
అలా చెప్పాలా నువ్వు చెప్తే ఇంటర్ కొంచెం చెప్పి పంపించాలి కదా.
2 డేస్ అయింది వచ్చి. నా అందుకోసమే అన్న డిప్రెషన్లో ఉన్నాడు, మాట్లాడట్లేదు నాతో.
అరే నువ్వు ఊట మాట్లాడు, నువ్వు ఒక్క పూటే కాదు బాబు.
అరే రారా ఇలా ఇంకో లొల్లి నడుస్తుంది అన్న, ఈడు మాట్లాడతాడు ఆయన మాట్లాడతాడు, మాకు ఇదంతా.
ఏమైంది బాబు? ఎందుకన్నా అట్లా సడన్గా వచ్చేసినావు అంటే, ఏం లేదన్నా ఏం లేదన్నా అన్నాడు. ఒక్కనే పండుకుంటూ తినట్లేదు, అన్నం తిననన్ను కూడా తినట్లే.
ఆడు నువ్వు లేని కనిపించకపోతే ఆడు భయపడేపోతే అవుతున్నాడు.
ఎవరు చెప్పారు
ఎవరో చెప్పిర్రు, ఇట్లనే తెలుస్తుంది.
తెలుసు వాళ్ళు.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
ఎవరిని? ఏ రారా బాయ్.
వాని మీద వచ్చి అంటే నేను బాబా మా అక్క ఏడుస్తుందని చెప్పి నేను వచ్చిన హర్షాన, నాకేం రావాలని లేకుండా నాకు అవసరం లేదు కదా.
అవసరం లేదంటే అరే నేను పోయి ఇడికి పో, నా ముందటికి పో, పోయి ఇంకా బండ్లు లేపు.
పోతే నడు
ఏ
ఏ ఆగరా బే.
అరే పిచ్చోళ్ళక మాట్లాడక ఫస్ట్
గమ్మున గమ్మున గెలుస్తున్న కావాలని నేను ఏమన్నా అంటే అసలు నేను ఏమన్నా లొల్లి కాల్చుకొని చేసుకోండి ఆయన లొల్లి కాల్చుకొని చేసుకొని నన్ను అంటున్నాను.
ఏమనలే, ఏమన్నా ఇక్కడ దాకా వచ్చింది నాకు. పో, అరే పో, పో, అరే పోరా, అరే పో, పో, తీసేసిన.
ఏ నడువనా, నేను అసలు ఎంత మంచిగా వస్తే వెళ్ళిపోమంటున్నాను.
ఏ
మీరు మాట్లాడు.
బాబు
ఒకరు మంచి గురించి చెప్తే ఇట్లానే ఉంటది, మనం చెప్పకుండా కామేసి ఉండాలి అంతే.
ఆడ కూర్చో బాబు, కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఆ కూర్చో, ఏదో మాట్లాడు. ఊ అంటే అలుగుడు, ఇంత లేవు కానీ అలుగుడు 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 ఎక్కువైపోయింది అలుగుడు.
నేనే
అరే నువ్వు ఏడుకోతున్నావా అన్న? అరే ఆగన్నా.
ఇదేందన్నా?
రా ఇదేంది పంచాయతీ?
నేను రాననే మాట్లాడు.
అరే పిచ్చోళ్ళక మాట్లాడుతున్నా అన్న.
అరే అన్నా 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 ఆగన్నా నువ్వే
అన్న ఏమైందన్నా?
చచ్చిపోయిన ఇమ్రాన్ అన్న ఏమైందంటే చచ్చిపోయినా అని చెప్పు, అది మంచి పని.
ఏమన్నా అట్లా మాట్లాడతావేమన్నా నువ్వు కూడా?
ఇది ఇట్లా చెప్పారు, బాబు గారు చంపేసిండు అని చెప్పారు. అట్లయితే ఖుషి కదా.
మాటలు మంచిగా మాట్లాడు, వింటున్నావా నువ్వు?
ఆ రోడ్డు మీద తిట్రా.
అరే నీకు లీనియన్స్ ఇస్తున్నా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు అనుకో, చెప్పు తీసుకొని కొడతారా నీకు.
Welcome back to Pareshan family. ఇవాళ ఇమ్రాన్ అయితే ఇంటి దగ్గర కనిపించక 2 రోజులు అయితే అవుతుంది. ఏందా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కనుక్కుంటే వాళ్ళ అమ్మతోటి గొడవ అయిందని చెప్పి మనకు తెలిసింది.
ఇంట్లో కూడా లేడు. మనం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తుండు, దాని వన్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తుండు ఫోను. అసలు ఏం అర్థమైతలే.
కేపీ నాకు ఫోన్ చేసి చెప్పిండు, కేపీ బస్సులో వచ్చిండంట.
అయితే బస్సు శ్రీశైలంలా ఉన్నాడని చెప్పి మనకు తెలిసింది. అది కూడా ఎట్లా అంటే కేపానా రెస్టారెంట్ ముంగట ఇమ్రాన్ ఏం చేసిండు, బస్సులో దిగిండంట. బస్సులో దిగగానే అది చూసి ఆయనకి డౌట్ వచ్చి మనకు ఫోన్ చేసిండు, ఏమైంది ఇట్లా బస్సులో వచ్చిండు, కార్లు ఎందుకు రాలే అది అని అంటే, అవునా అన్నా అని చెప్పి ఆడున్నాడా ఇమ్రాన్ అని చెప్పి మాకు అర్థమైంది. అయితే మేము కూడా ఇప్పుడు కార్ తీసినాం, పొద్దున్నే కదా కార్ తీసి శ్రీశైలం అయితే పోతున్నాం అన్నం కలవానికి.
వీడియో ఎందుకు పెట్టినామంటే ఇప్పుడు అట్లా డైరెక్ట్ వెళ్ళామనుకో తిడతాడు.
మా కోపం మనమే తీస్తాడు ఇప్పుడు ఇంట్లో కోపం.
వీడియో ఉందనుకో గమ్మున ఏదున్నా గమ్మున ఇంటికాడికి వచ్చేస్తాడు ఆయన. వీడియో పెడితే ఉత్తే పోయి మనం అది చేయొద్దు.
బాబు నువ్వు కూడా మాట్లాడరా నాయనా, నువ్వు అన్నకు చెప్పురా పోయి, నువ్వు చెప్తుంటాడు నువ్వు మళ్ళీ.
చెప్పురా, వీడు ఇట్లనే మాట్లాడతాడు రాగానే ఏం మాట్లాడదు.
ఈడనేమో వీళ్ళిద్దరు గొడవ, ఇంటికాడ గొడవ, మొత్తం ఆయనకు తలకాయ నొప్పి ఉంది. మొత్తం ఏం అర్థమవుతలేదు మాకు కూడా. వచ్చేసినాం మేము, పోయి మాట్లాడి ఏందన్నా ఏం గొడవ, ఇంటికి రా ఏంది ఇవన్నీ అడుగుదాం.
ఫైనల్గా అయితే వచ్చేసినాం మనం కాటేజ్ కాడికి. అయితే అసలు ఏమంటాడని చాలా భయంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు
అరే ఇవే వద్దురా నాయనా నువ్వు.
నాకు నేను మాట్లాడదామని లేదు వచ్చినా అన్న కోపంలో ఉన్నా కూడా.
అరే కేపన్ ఉండు కదా అన్న.
కేపాడు ఉన్నాడు చూడు.
గుడ్ మార్నింగ్ కేపనా.
ఇంట్లో కొట్లాడిండంట. అది ఎందుకు కొట్లాడి
ఎవరితో ఎవరితో కొట్లాడింది?
వాళ్ళ మమ్మీతో కొట్లాడిండంట అన్న.
ఏమైంది?
ఏమో తెలియదా
ఎందుకు చెప్తలేడు?
నాకు కూడా తెలియదు అన్న, ఏం తెలియదు
నువ్వు ఫోన్ చేసేదాకా మా తెలియదు.
మేము ఫోన్లు చేస్తేనేమో కట్ చేస్తుండు, స్విచ్ ఆఫ్ పెట్టేస్తుండు ఫోన్.
వచ్చేసిండు.
మీరు లేరా?
లేమన్నా మేము నైట్ ఎప్పుడు కొట్లాడిండేమో 2 రోజుల కింద.
ఆయన ఇక్కడికి వచ్చిండనే తెలియదు అన్న నువ్వు చెప్పే వరకు మాకు.
అరే ఎప్పుడు రాడు అసలు అసలు బస్సులో అసలు ఎప్పుడు రాడు.
అదే మరి ఇంకా బస్సులో వచ్చాడు ఇంకా వస్తలేదు.
చెప్పలే అన్న నిన్నటికే
ఏం చెప్పలేదు, నాకు డిప్రెషన్ లో ఉన్నాడు. బట్ నేను అన్నా ఉన్నాడు కింద ఉన్నాడు.
ఏడున్నా ఏ రూమ్ లో
చెప్పు విషయం ఏం చెప్పు.
కిందనా
మాట్లాడదాం అన్నతో.
తీసుకోవాలా? ఎన్ని రోజులు ఉంటాడు అన్న ఇక్కడ? ఆడ లేకపోతే పని అంతా ఆగిపోతుంది నీకు తెలుసు కానీ అన్న లేకపోతే.
ఏ అవును కదా, మరి పరిస్థితి ఏంది అసలు? నాకేం తెలియదు, నాకేం అన్న కూడా ఏం చెప్పట్లేదు నాకే.
అదే ఏదో ఒకటి చేసి బతిమాడు, ఏదో ఒకటి చేసి తీసుకోవాలని వచ్చింది.
దానా జర నువ్వే మాట్లాడి చెప్పు. ఇంటికి
రారా
మాట్లాడి చెప్పానా?
పోతే ఆడ ఇంట్లో అక్కొక్కతో ఉంది,
ఎవరితో? అమ్మతోనా?
చిన్న పోరోడున్నాడు.
మరి మీరు దగ్గర చూసుకోవచ్చు కదా.
అన్నా మేము లేనప్పుడు అన్న నైట్లో ఎప్పుడు అయిందేమో 2 రోజుల కింద కొట్లాడిండు.
నైట్ నైట్ వెళ్ళిపోయిండంట అన్న, మాకు కూడా తెలియదు.
అవు, నాకు ఎర్లీ మార్నింగ్
అదే అదే
చెప్పానా, నువ్వు చెప్తే ఇంటర్ కొంచెం చెప్పు పంపించరాదా.
వచ్చి 2 days అయింది వచ్చి. నా అందుకోసమే అన్న డిప్రెషన్ లో ఉన్నాడు, మాట్లాడట్లేదు నాతో.
అరే నువ్వు ఊట మాట్లాడు, నువ్వు సపోర్టే కాదు బాబు.
అరే రారా ఇల్లు ఇంకో రోజు నడుస్తుంది అన్న. ఈడు మాట్లాడతాడు ఆయన మాట్లాడతాడు, మాకు ఇదంతా
ఏమైంది బాబు?
నేను మాట్లాడదామని ట్రై చేసినా కూడా ఆయన మాట్లాడతలే నాతో. నేను అందుకే నేను కూడా మాట్లాడతలేను.
ఓనీ రాబాయ్
గొడవ మీతో అయిందా లేదా అమ్మతో అయిందా?
వీనితో కాదన్న, వీని పంచాయతీ వేరా, వాళ్ళ మమ్మీతో కొట్లాడిండు.
అమ్మతోనైనా మాతోనే
ఓ మాస్టర్ మాట్లాడితే అయిపోతుంది,
మాట్లాడు
నేను
చెప్పానా నువ్వే?
నేను కూడా.
తీసుకుని వెళ్తారా?
తీసుకోతాం.
అవు.
జర చెప్పి పంపించేద్దా దానా
ఆమెనేమో ఏడుస్తుంది,
రానా జర రానా.
నాడు.
భయపడుతున్నాను.
అరే వీడియో మొత్తుకుంటాడు మనం.
అరే వీడియో పక్కన పెట్టరా
నువ్వు పంపించేసేమో అనుకున్నా మా
పంపించడం కాదు, అది పంపించడం కాదు. అన్న అయితే ఎప్పుడు రాడు, నాకేదో సింక్ అయింది, అన్న ఏదో డిప్రెషన్ లో
కరెక్టే అన్న.
అది కూడా బస్సులో వచ్చిందిగా.
డిప్రెషన్ లో ఉన్నాడని నీకేం అన్న ప్రెషర్ చేయలే.
వచ్చినప్పటి నుంచి ఇక ఏం మాట్లాడింది, ఏం మాట్లాడలేదా నీతో?
ఏం మాట్లాడలే. ఏమన్నా అంటే ఎందుకన్నా అట్లా సడన్ గా వచ్చేసినావు అంటే ఏం లేదన్నా ఏం లేదన్నా అన్నాడు. ఒక్కనే పండుకుంటూ తినట్లేదు, అన్నం తిననన్న కూడా తినట్లే. అందుకోసమే ఫోన్ చేశాను నేను మీకు. ఏమైంది, ఏంది కథ, ఏంది కథ అని.
మాకే తెలియదు అన్న ఏమైందో.
అవును కట్టప్ప, నువ్వు పొద్దుబుక్కులు ఉంటావు కదా, మరి చూసుకో మరి.
అరే నేను కింద ఉంటానా, లైట్ పొద్దున్న లేచేట్లోపే వచ్చేసిండు.
2 రోజుల నుంచి తెలియదు
అసలు ఎందుకు కొట్లాడిరు ఏమైందో వాళ్ళ కూడా చెప్తలేరు వాళ్ళు అసలు ఎందుకు కొట్లాట.
ఇక్కడ అన్నా
వాష్రూమ్లు ఉండే మన
అన్నా అన్నా
చెప్పలేదు
అన్నా, ఈ కట్టప్ప గంగు వాళ్ళు వచ్చారన్నా.
అందరూ కాదు
అవలగాడు అవలగాడు అక్కడ పోయి మాట్లాడదాం.
కట్టప్ప గంగు వాళ్ళు వచ్చారు.
ఏడి పోయినావా? 2 రోజులకి ఏం కంపెనీలు
అది తీసే. ఏ తీరా అది
ఏమైందా నా అని చెప్పొచ్చు.
నేనే ఆఫ్ చేసిన ఫోన్.
అని ఇంటికాడ అందరు బాధపడుతురు అన్న.
అరే అది తీరా.
ఏ ఉండలే రాబాయ్, నువ్వు ఈడుండే తీరా అంటే ఏమన్నా అని మళ్ళా మరి ఏమైంది రానని చెప్పంటే ఏదో లొలి పెట్టుకో నువ్వు.
ఏంది ఏమైంది? రానని చెప్పి
పాప మా పోరోలు ఇద్దరు నేను బెంగ పెట్టుకొని కూర్చోరు. ఆడు కూడా ఇంటర్నెట్ ఇర్ఫాన్ గాడు, ఆడు నువ్వు లేని కనిపించకపోతే ఆడు భయపడైపోతున్నాడు.
ఏంది? ఓ చెప్పారు ఈడున్నా, ఓ చెప్పారు ఈడున్నా,
ఎవరో చెప్పారు ఇట్లనే తెలుస్తుంది.
తెలిసి
వాళ్ళు
వాని ఎందుకు తెచ్చు?
ఎవరిని? ఏ రారా బాయ్,
వాని మీద వచ్చి అంటే నేను బాబా మా అక్క ఏడుస్తుందని చెప్పి నేను వచ్చిన హర్షాన. నాకేం రావాలని లేకుండా మాట్లాడదాని లేదు, నేను వచ్చిన ఎక్కువ
రానని చెప్పారు. ఈడున్నాను ఎవరు చెప్పారు?
తెలిసిందన్న అట్లనే.
తెలిసిందన్న ఎట్లనో అట్లా తెలిసిందన్న, ఏమైనా తెలుసు తప్ప అన్న.
ఎట్లా
వస్తే రమ్మని లేదు, లేకపోతే లేదన్న హర్షాన.
రా అన్న.
ఏ
అరే వద్దు, అరే నువ్వు ఆగరా నాయనా, నువ్వేం మాటలు మాట్లాడుతున్నావు ఇటు దాకా వచ్చినాక.
ఎందుకు పాపం ఆమె నేర్పించుడు?
రాను పో,
ఏమైనా తెలుసుకో.
ఏమైంది చెప్పడని ప్రాణ లైట్లు లైట్లు.
నేను పోరి రాను రాను పోరి పోరి
అరే లోవా
అన్న రానంటే ఎట్లా అన్నా?
రాను అంతే రాను అన్నప్పుడు రాను.
ఎన్ని రోజులు అన్నా?
అరే నా వద్దు, నేను యూట్యూబ్ అందుకే చెప్పకుండా వచ్చిన.
ఎన్ని రోజులు ఇట్లా ఆడ ఉట్టిన మీ ఇంట్లో ఫ్యామిలీ అంతా బాధపడుతుంది అన్న.
ఏంది
అడు కట్టప్ప,
ఇంటంతా
మూడు బాగున్నప్పుడు వస్తావా?
అరే పిచ్చోళ్ళక మాట్లాడక అవులే.
తీసుకోవా ఫస్ట్ నా కళ్ళకు చూపించకోని మనం.
నాకు కూడా ఏం చూడాలని లేదు కట్టప్ప.
ఎందుకు వచ్చినావు? ఎవరు రమ్మన్నారు భయ్?
ఏందిరా ఇక్కడ లోపలికి
అరే ఇటు దాకా వచ్చినాక నువ్వేం రా ఈ మాటలు మాట్లాడుతున్నావు ఉల్టా సీదా మాటలు.
ఇగో మాట్లాడిపించి తీసుకొద్దామని వచ్చినాం.
మాట్లాడదామని దగ్గరకు వస్తే ఆయన ఎట్లా
మరి మాట్లాడరా మరి.
అరే అవునరా బే, ఆయన వేరే పర్సన్లు వచ్చిండు, అర్థం చేసుకోవాలా మనం కూడా కొంచెం ఇష్టం వచ్చినట్లు.
మాట్లాడుతున్నాడు, వాడిని ఎందుకు తెచ్చిరంట. నేను అంత మంచిగా వచ్చిన, నాకు అంత కోపం ఉన్నా కూడా శ్రీ ఆడికైనా వచ్చిన నేను.
అవునరా బే, అది చెప్పే విధానంలో చెప్తే అర్థమవుతుంది.
ఇప్పుడు నువ్వు కోపంగా ఉండి ఆయన కోపంగా ఉంటే ఇంటికి ఎట్లా వస్తారు? అరే
మాట్లాడుకోండి, బతులు ఆడుకోరు మీరు.
అరే 2 నిమిషాలు రారా బే. అరే బాబు ఇట్లా చేయొద్దురా.
అరే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అందరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నువ్వు ఈ టైంలో ఉంటే నువ్వు ఇట్లా మాట్లాడితే కాదు, అర్థమవుతుందా?
రారా బే, ఆయన అర్థం చేసుకోరా బే. ఇంట్లో కొట్లాటలు బయట కొట్లాటలు ఒకసారి అర్థం చేసుకుంటే ఏమైందిరా?
ఎట్లా మాట్లాడుతున్నారు మళ్ళీ?
సరే
మరి ఇట్లా
మీరు కొట్లానికి వచ్చిర్రు, ఆయన తీసుకోనికి వచ్చిరా?
అవు మళ్ళా బయట.
అరే ఓని భయ్యా, ఓని వద్దే,
బాబు
అరే
అరే రారా భయ్యా, కూర్చోడు కొంచెం.
ఏం చేయాలా? వాడు వస్తే రావాలా నేను?
వాని కోసం కాదన్నా, మీ ఫ్యామిలీ కోసం రాడు, ఏడుస్తున్నారు.
దానికోసం కాదన్నా.
అరే అవురా, నేను వస్తా, మీరు చేసుకోరు, నేను చేయాలని చెప్పినా కదా, వానికి ఇచ్చేసినా కదా, వాడిని చేసుకోమని యూట్యూబ్ వానికి ఇచ్చేసినా కదా, చేసుకోమని.
మాకెందుకు, నాకు అవసరం లేదు కట్టప్ప.
అవసరం లేదంటే అరే నేను పోయి ఇడికి రో, నా ముందటికి రో, పోయి ఇంకా బండ్లు లేపు.
పోతే నడు.
ఏ
ఏ ఆగరా బే.
అరే పిచ్చోళ్ళక మాట్లాడకరా ఫస్ట్.
అరే
గమ్మున గమ్మున గెలుతుడు కావాలని నేను ఏమన్నా
నువ్వు చెప్పేదాను అది కాదు, బతిమాలే అన్న తీసుకుని వెళ్ళాలని వచ్చా, లేకపోతే నిన్ను బతిమాల?
నువ్వే అంటున్నావు.
అదే కదరా బే.
నేను అంత కోపంలో కూడా వచ్చినా ఏమో చెప్తింటాడని చెప్పి ఆయన ఎందుకు తెచ్చిరా అని అన్నాడు.
రానని అరే నేను ఒక 10 రోజులు నాకు వదిలేరు రాబోయ్, నేను అందుకే ఏం చెప్పకుండా కామేష్ బస్సు ఎక్కువ వచ్చినాను.
అన్న నువ్వు ఒక్క రోజు లేకపోతే నాడు ఏం కాదన్న, 10 రోజులు అంటే ఏం కావాలన్న ఇంకా?
అదే ఏం కాదు పోరి, వీడు ఉన్నాడు కదా, వాడు సార్ ఉన్నాడు కదా, మా సార్ చూసుకుంటాడు. పోరి పోరి వాడు చెప్పినట్టు వినోరి పోర్రి, వాడు చెప్తాడు, వాడు ఏం చేయాలో వాడు చెప్తాడు, వానికి ఇచ్చేసి వచ్చిన కదా పోరి.
నువ్వు అట్లనే ఉన్నావు అన్న, నువ్వు అట్లనే ఉన్నావు, వాడు అట్లనే ఉన్నారు. ఎట్లా కొంచెం అర్థం చేసుకోనా? వీడి గురించి కాకుండా మీ ఇంట్లో గురించి అన్న అర్థం చేసుకోనా అన్న?
అరే నేను వస్తారా, నాకు ఇంట్లో లొల్లైంది, నేను వస్తా అన్నప్పుడు వస్తా,
2 రోజులు అవుతుందన్న, ఇంట్లో పిల్లలు ఏడుస్తురాడా?
2 రోజులు కాదు అవసరం లేదు, వస్తా పో. ఎవరు చెప్పారు మీకు ఈడున్నది?
ఎవరు చెప్పలే, తెలిసింది.
నువ్వు చెప్పినావా అన్నా?
అన్నా నేను ఎవరు చెప్పరా అన్న, ఈడ ఎంతమంది చూసుంటారా అన్న, నేను ఎవరు చెప్పరా అన్న, ఒక్కళ్ళు చెప్పరా మాకు నీ గురించి?
పోరి పో పో, నాడు లేకు పో.
చెప్పనా?
కేపాన్
ఏదో చూసే
ఏ లేదన్నా ఇంట్లో అన్నా, ఇంట్లో లొల్లి వాంది లొల్లి ఏందన్నా నాకు?
అసలు నేను ఏమన్నా లొల్లి కాల్చుకొని చేసుకొని ఆయన లొల్లి కాల్చుకొని చేసుకొని నన్ను అంటున్నాను.
ఏమనలే, ఏమన్నది ఇక్కడ దాకా వచ్చింది నాకు. అరే పో పో, అరే పోరా, అరే పో పో, ఇచ్చేసిన పో, చేసుకో.
ఏ నడువానా, నేను అసలు ఎంత మంచిగా వస్తే వెళ్ళిపోమంటున్నాను. మీరు మాట్లాడుతున్నారు.
ఆగరా, ఏయ్.
ఆడ గమ్మున కాము చూస్తున్నాడు అన్న ఆడ.
అర్థం చేసుకో,
నువ్వు ఇట్రా
అరే నేను కాము కూర్చున్నాను లేదా గమ్మున మాట్లాడుతున్నాను చెప్పి.
అర్థం చేసుకో.
మాట్లాడు, కూర్చో మాట్లాడు.
వద్దు పోనీ, ఇంకా
కాదు, మీరు లొల్లి పంచాయతీ మాట్లాడు, కూర్చో, ఆడ కూర్చో బాబు, కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో, ఆ కూర్చో ఏదో మాట్లాడు.
అయ్యో ఒకరు మంచి గురించి చెప్తే ఇట్లానే ఉంటది. మనం చెప్పకుండా కామేసి ఉండాలి అంతే.
ఊ అంటే అలుగుడు, ఇంత లేవు కానీ అలుగుడు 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 ఎక్కువైపోయింది అలుగుడు.
నువ్వు ఏడిపోతున్నావు
అరే నువ్వు ఏడుకోతున్నావా? అరే ఆగన్నా, అరే ఏందన్నా
ఇదేనా? ఆగనా, నువ్వు కూర్చో అన్నా, నువ్వు కూర్చో.
అన్నా కొట్లాడితే కాదన్నా, ఏదో ఒకటి పరిష్కరించుకో అన్నా.
అరే దారా బయట
లెక్క ఎందుకు చేస్తున్నట్ట?
అరే
కూర్చో. ఏ బాబు బాబు సరే అన్నా
ఆ పోరన్నారా భయ్, మీరే పెద్దోళ్ళు, నేను పోరా. ఒక్కసారి చెప్తా, ఒక్కసారి
అన్న కొంచెం అర్థం చేసుకో అన్న, పోతే ఎట్లా అన్నా?
వద్దు, నేను
అరే అన్న ఎట్లా అన్నా అని పోతే అన్న ఆగన్నా.
గోలు తోలుతా ఉన్నా పడుతుంది
అన్నా. అరే
అరే పిచ్చోడు ఉన్నాడా?
బాబు.
అరే బాబు ఒకసారి వచ్చి మాట్లాడరా.
ఇంటికి వచ్చినాక లొల్లి
అరే ఆడ నేను మాట్లాడతా అని చెప్పి వీడికి వచ్చినాక గిదెందుకురా కొట్లానికి వచ్చిన మనం వీడికి?
అరే ఇగో ఇట్లా కాదన్నా, మంచి కొంచెం మంచిగా మాట్లాడితే అయిపోతుంది.
ఏ మాట్లాడు, తలపేసుకుంటాడా? తలపేసుకుంటూ మాట్లాడు.
ఏమైంది చెప్పాలా?
ఒక నిమిషం పంచాయతీ అని చెప్పు.
అప్పుడు నాకు మధ్యలో ఒకసారి బండి లేపక అని చెప్పి నేను లేపిన, నేను ఒప్పుకున్నా, లేపినా చెప్పిన అదే లాస్ట్ టైం అన్న. ఎప్పుడు అప్పుడు కొట్టిండు, ఇక నేను అర్థం చేసుకున్నా నా తప్పు ఉందని చెప్పి. మళ్ళా మొన్న రీసెంట్ గా నేను అసలు బండి లేపాలని కూడా లేపాలి, స్పీడ్ బ్రేకర్ వచ్చింది అన్న, ఫుల్ ఎక్సిలేటర్ ఇచ్చిన
స్పీడ్ బ్రేకర్ ఇస్తే లేచిపోతుంది బండి.
అన్న, దాని పవర్ అంత అన్న సెకండ్ గేర్ లా.
అరే
నేను లేపాలని లేపాలి అన్న, ఫోటో తీసి ఫోటో తీసి పెట్టి వీడియో తీసి పెట్టిండు.
లేపకుండా ఫ్రంట్ లేచిపోతాడా? చెప్పు బాబు.
లేస్తుంది అన్న, దాన్ని ఎక్సిలేటర్ తో లేస్తుంది
ఎట్లా వస్తుంది?
అన్న. ఆ బండే అంత అన్న, ఆ బండే అంత అన్న.
పోనీ అన్న, పోనీ అన్న, ఏదో అయిపోయింది
పంచాయతీ అది అయిందన్నా.
సరే అయిపోయింది పంచాయతీ.
నేను చెప్పేది వినకుండా నన్ను దనదన కొట్టేసిండు.
సరే చిన్న మాట, చిన్న మాట, సరే చిన్న మాట అన్న, తప్పు అయిపోయింది అన్న, ఇంకా నేను లేపను, నేను టైర్ లేపనంటే అయిపోయింది కదా.
నేనేమన్నా అరే నేను అప్పుడు కొడుతుంటే సారీ అన్న అంటే కూడా వింటలేడన్నా.
మరి నువ్వు మాట వినవు కదా
లేపాలే లేపలే అన్న.
నువ్వు.
నేను అది స్పీడ్ బ్రేకర్ కాడ ఇట్లుందన్న, స్పీడ్ బ్రేకర్ అంటూ కొంచెం గుంతుందన్న, అది ఫుల్ ఎక్సిలేటర్ అయ్యేసరికి మొత్తం లేచింది, కొంచెం లేచింది.
గుంత అదే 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 గుంతలు పడి స్పీడ్ బ్రేక్ వచ్చి ఇట్లా లేచింది, ఆటోమేటిక్
అదే లేపాలని కూడా లేపాలి నేను ఆ బండి అంత లేపలే
ఆడు. అన్నా అన్నా
లేచిపోయింది.
కొంచెమన్నా
రోజు ఒప్పుకున్నా అన్న, లేపినా కానీ ఈసారి చేయలే కాబట్టి ఆడు ఇట్లుండు. పోనీ అయిపోయింది ఏదో అయిపోయింది, రా రా అన్న.
వాంటెడ్లీ చేయలే అన్న, ఇంటలేడు. వచ్చేద్దాం ఫోటో తీసి పంపించిండు, నేను పోగానే నన్ను కొట్టిండు.
సరే నువ్వు
అరే అన్న నేను కాల్చుకోలేపనా అని తిట్టాడు.
సరే కూర్చో,
అరే మరి కొంచెం బతిమలాడరా భయ్, వచ్చింది ఎందుకు మనం ఇప్పుడు మీ పంచాయతీ పెట్టుకోని కదా
పోనీ అన్న, నువ్వు రా రాదన్నా, నువ్వు పిలుస్తా బయటికి వస్తాను.
నేను పిలుస్తారా?
అరే ఎంత నా తప్పు ఎంత ఉంది, ఆయన తప్పు అంత ఉంది, అర్థం చేసుకోవాలి.
చెప్పాను, చూడు చూడు చూడు, అరవమాకు, సైలెంట్ మాట్లాడు, మాట్లాడు.
నేను గమనం మాట్లాడతా అన్న, మెల్లగా మాట్లాడతా. సరే సారీ అన్న అని అంటది.
అన్నా అన్నా
వెళ్ళిపోయారు.
అన్నా ఒక్క నిమిషం, అన్నా ఒక్క నిమిషం, అన్నా ఒక్క నిమిషం డోర్ తీయన్నా, ఒక్క నిమిషం డోర్.
అన్న సారీ అన్న,
మాట్లాడరా బాయ్.
వద్దు అన్న,
అరే అన్న కొంచెం ఆగన్నా,
సారీ చెప్పినా అన్న,
మాటలు అసలు వద్దన్న, నేను అస్సలకే మాట్లాడు.
అరే ఒక్క నిమిషం ఆగన్నా.
రైట్ రా,
అరే అర్థం చేసుకో అన్న,
అన్నా 5
సారీ చెప్పినా అన్న.
మరి సారీ చెప్తాడు మాట్లాడుతుండు కదా అన్న.
నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం అన్నా, 5 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం అన్న.
ఎప్పుడు ఏంది రా భయ్, నాకు వద్దు, అవసరం
మాట్లాడు
అన్న 5
లేదు.
మాట్లాడరా.
నిమిషాలు మాట్లాడి
మనం చేసుకోమంటున్నా.
నాకు కూడా అవసరం లేదు.
మనం చేసుకోమంటున్నా.
సారీ చెప్తుంటే మళ్ళీ అదే అంటాడు.
ఆగరా భయ్, అన్న, 5 నిమిషాలు మాట్లాడన్నా.
లోపల లోపల వచ్చి మాట్లాడు.
5 నిమిషాలు.
అరే కూర్చోండి వారా బాబు.
అరే పిచ్చి లెక్కలు చేస్తున్నావు రా భయ్ నువ్వు.
అబ్బో.
అరే అబ్బో. అరే ఇదేం లొల్లిరా భయ్ నీది?
వెళ్ళిపోతా, ఎవరు చేసుకోవాలి? మాట్లాడి.
అన్న, నేను సారీ చెప్పిన, నేను సారీ చెప్తుంటే కూడా అవసరం లేదు.
అరే ఇప్పుడు నువ్వు కాదు చెప్పే,
వెళ్ళిపోమను.
ఈడ కూర్చోబెట్టానా?
కాదు, కొట్లాడడానికి వచ్చినా,
అన్నా నేను తీసుకురా
లేదు.
కొట్టడానికి వచ్చినా మాట్లాడు.
అన్నా, అన్నా తీసుకురా రా అన్నా నేను.
ఆయనకి చెప్పురా అన్న, మాట్లాడని చెప్పి.
వదులుతున్నావు ఎందుకు మరి?
ఆయనకి చెప్పురా ఒకసారి.
వదులుతున్నావు మాట్లాడతారు.
సారీ అన్న, ఇంకోసారి
వదులుతున్నావు మాట్లాడు.
అవసరం లేదు. సినిమా కూడా మీరే వేసుకొని మా అమ్మకి చెప్పు, వస్తా అని చెప్పు.
మాట్లాడు, మెల్లిగా మాట్లాడు.
టెన్షన్ పడకు మనం 10 రోజుల్లో వస్తా.
అన్నా అన్నా, నేను బండి లేపరా చెప్పేస్తే అయితే.
అన్నా ఒప్పుకుంటుంది కదా తప్పైందని ఒప్పుకుంటుంది కదా అన్న.
అసలు నేను చేయాలని కూడా చేయలే అది.
ఇంకొకసారి చెయ్య అంటున్నా
చాలా సరే పోరి పోరి, నేను వస్తా పోరి.
అరే ఈ పంచాయతీ కాదన్నా నీ
ఓ
నువ్వెందుకు వచ్చినావన్నా? నాకు ఏదేదో చెప్తున్నా నీకు వచ్చినాక.
ఇంట్లో లొల్లైంది, మా అమ్మకి నాకు లొల్లైంది వచ్చిన.
అన్న ఇవి చిన్న చిన్న అయితేనే ఉంటాయి కదా అన్న మీకు.
వానితోని నాకు అది కాదు, వానికి ఏంది, వానికి కావాల్సింది వానికి చేసిన, అదే చేసుకోమంటున్నా. నేనేంది ఇంట్లో లొల్లి పెట్టి వచ్చిన, వానితో లొల్లి కాదు నాకు.
అన్న నువ్వు రా అన్న, ఆఫీస్లో ఉన్నా నా కింద ఇంట్లోకి పోకన్నా కావాలంటే.
వద్దు, అవసరం లేదు. ఇంట్లో ఉంటే నాకు ఇక్కడ ప్రశాంతం ఉంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా మంచిగా ఉంది.
మాకు లేదన్నాడు ప్రశాంతంగా.
పోరి.
లెక్క వీని లెక్క అలుగుతున్నావు అన్న, అర్థం చేసుకుని. ఇంటికాడ చిన్న పిల్లలు వాళ్ళందరూ ఏడుస్తున్నారు వాళ్ళు.
అరే అది తీసేరా భయ్, గలీజ్ ఉంటది.
అన్నా నువ్వు అది లేక
మనం ఏదో మనం తప్పు చేసినాం అన్నట్టు అయిపోతాం.
అన్నా అన్నా అన్నా
నేను కూడా ఏం తప్పు చేయలే. అరే నువ్వు మళ్ళీ
ఏ అరే అరే నువ్వు ఎదురు మాట్లాడినావు అనుకో బాబు, మంచిగా ఉండదు చెప్తున్నా.
అన్నా
మనం వచ్చింది ఏ పంచాయతీ, నువ్వేం చేస్తున్నావురా?
నేను చెప్పినా, నేను ఏమంటే
మరి కొట్లానికి వచ్చినావా వీడికి? మంచిగా మాట్లాడి తీసుకోవాలా అంటే మీ పంచాయతీ పెట్టుకుంటుర్రు ఈడ.
అరే పొద్దున లేచి బయలుదేరి తీసుకొస్తామా వచ్చి ఈడకొచ్చి నువ్వు తమాషా చేస్తున్నావు కదరా భయ్.
అరే నడ్రా బాయ్, ఇదేంది పంచాయతీ?
నేను రాననే, నేను మాట్లాడు.
అరే పిచ్చోళ్ళక మాట్లాడుతున్నా అన్నా.
అరే అన్నా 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 ఆగనా నువ్వే.
అన్నా ఏమైందన్నా?
నన్ను ఎందుకు కొడుతున్నావు అన్న? నేనేం తప్పు చేసినా?
అరే ఎందుకు పిచ్చోడు ఆడా?
నేను ఏమన్నా అన్నానా అసలు?
ఎందుకు వచ్చినావు మనం?
కొట్టడానికి వస్తారా?
అరే చూడన్నా, అని ఇంటికి వదిలేసి పంచాయతీ ఏంది?
నేనే తప్పైనా
మెల్లిగా మాట్లాడితే అయిపోయింది కదా.
అరే ఏడవద్దురా భయ్ నువ్వు.
నేనంటే నా తప్పు లేకపోయినా వచ్చి గమ్మున మాట్లాడుతున్నా.
మరి అరే మాట్లాడతా తీసుకోవమ్మా.
తాగుతాం అనుకుంటున్నా మరి అన్న నిన్ను అన్నకి నన్ను
అరే తీసుకొని వచ్చినావా మీరు?
పిచ్చోను అని కొడుతున్నావు.
అరే
వదిలేసాడు.
అరే నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే కొడి తింటారా పిల్లలు?
అరే ఎంతసేపు బతిలాడాలి ఆయననేమో రాడు ఈడు.
చెయ్యి ఏదో ఒకటి తింటాడు వాడు.
మనం ఎందుకు వచ్చినాము?
నేను అర్థం చేసుకుని మాట్లాడినా
బతిలాడి తీసుకోదాం రాని అన్న.
అరే ఏడోకురా.
ఆయనకి చెప్పు,
అరే ఏడోకు.
అరే చెప్తలేమారా, నువ్వే ఎట్లా చేస్తా ఆయన ఎట్లా వస్తాడు చెప్పు, అర్థం చేసుకోవా నువ్వు కూడా
ఆయనకి చెప్పు, నేను మాట్లాడుతున్నా బాగానే.
దా దా ఏడవకురా బే, ఏడవకురా
మాట్లాడుతున్నట్టు.
అరే
బే.
ఏడుస్తున్నాడు పాపం.
అరే ఈ తమాషా ఇక్కడ చేయకర్ పోరి.
అరే గప్ప గప్ప కొట్టేస్తుండే.
నేను వస్తా. అరే పోరా పో. అరే నేను వస్తా 10 రోజుల్లో పోరి.
అరే నాడా, అరే పోరా బే, తప్పైపోయింది, కాలు పట్టుకో, పోరా బే.
నేనేమన్నా అన్నా నేను మాట్లాడితే గమ్మున వచ్చి కొట్టిండు.
నా కాలేదు, వాడు మంచిగా ఉండాలని నేను చేసిన, నాకేం అవసరం వాడి కాలు పట్టేదా?
మరి ఏం
నేను కావాల్సుకొని చేయలేని చెప్తున్నా
మేమే పడతా కావాల్సంటే
అన్నా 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 ఒక నిమిషం వచ్చి,
కదన్నా,
నేను పట్టాలా వాడి
అరే అయినా కూడా నీ గురించి చెప్తుండ కదరా బే, బండి లేపితే అది అవుతుందని.
నేను కాల్చుకోలేని చేయలేని చెప్తున్నా కదా, అంత మంచిగా మాట్లాడుతున్నా అయినా
నీకేమన్నా అవుతుందనే కదరా బే చెప్తాడు బండి లేపగానే.
అంటే నేను చేసుకోలే కదా ఈడ దాకా వచ్చినా.
అన్నా ఏడుస్తుండు వచ్చేనా,
రానా వాడు ఏడుస్తుండు, మాట్లాడానా?
రారా బే, ఈ బాధ ఆడ చూపి రాదురా.
ఎవరు ఏడుస్తుండు?
ఏడుస్తుండు వచ్చే
ఆడ ఏడుస్తున్నా.
వాడు ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకం వాడు.
అరే అన్నా నువ్వు కూడా ఏందన్నా
అన్న రానా అన్న ఒక్క నిమిషం వచ్చే.
ఇగో మనిషి పోయి వద్దు, నేను మాట్లాడా.
అర్రా ఇంత గాడికి వచ్చి మనం తీసుకోనికి వచ్చినాం రా బాబు.
అన్నా ఈడ
నేను 10 రోజుల్లో వస్తాను, నేను నా మూడు బాగాలేదు, నేను 10 రోజుల్లో
10 రోజులు అయితే పరిచయం అవుతున్నాడు అందరూ.
నేను చెప్పుకుంటా, నేను మాట్లాడతా. ఇప్పుడు ఫోన్ చెప్తా, నేను ఫోన్ ఇప్పుడు లేపి
అన్నా ఈడ ప్రాబ్లం నువ్వు ఇంట్లో కొట్లాడే వాళ్ళు వచ్చినట్లేదా, నా కోసం వచ్చినట్టు
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నాడు, దీని గురించి కొట్లాడినట్లుంది.
వాని గురించి ఏం రాలే, నేను ఫోన్ చేసి చెప్తా.
నువ్వు అట్లనే చూపిస్తున్నావు. అరే నీ వల్లనే వచ్చిండ్రా బే అన్న.
నీకు తెలియనే తెలియదు, అన్ని జాబ్ జాబ్ వచ్చుకుంటా అన్ని కొడుతున్నారు నీకు
పోనీ కొట్టక తప్ప చిన్న పిల్లల్ని కొడతారు.
అరే అర్థం చేసుకోరా బాబు.
బాబు
మెడల మీద కొడతారు.
కొట్టి కొట్టి మళ్ళా
సారీ అన్న, సరే రా అన్న,
అవసరం లేదురా భయ్, సరే it's okay. నువ్వు నేను 10 రోజుల్లో వస్తా, అప్పుడు దాకా చేయి యూట్యూబ్.
నేను ఎంత మంచిగా చెప్పిన
నేను ఇన్ని రోజులు చేస్తున్నా కదా, చేయి.
అరే ఆగరా భయ్, మాట్లాడు అయిపోతా. అన్నా ఇవన్నీ వద్దా నడు.
మాటలు అయ్యో నేను నాకు మనస్ఫూర్తిగా ఉండాలి. మీరు చెప్పి అది చేపించి మళ్ళా నెక్స్ట్ టైం నాకు రిపీట్ అయ్యి బాధపడేది లేదు. నాకు అడుగుతారు అందరు, అర్థమైందా?
అన్నా
మీరు మంచిగా
చెప్పురా బే, నెక్స్ట్ టైం రిపీట్ అంటుండు మళ్ళా.
చెయ్యనన్నా నెక్స్ట్ టైం మళ్ళా
అన్నా అందరు నువ్వు ఇంట్లో కొట్లాడినట్లు లేదన్నా, వీడి కొట్లాడి నువ్వు ఇంత దూరం వచ్చినట్లుంది.
అరే కోడ్ పని కొడతా పో.
అరే నడువన్నా అర్థం
ఓ 10 రోజుల్లో వస్తా అన్నా కదా, నాకు ప్రశాంతం ఇయ్యరా? ఒక 10 రోజుల్లో నాకు కాల్ అయ్యారా? పో పోరి పోరా.
అన్న, అర్థం చేసుకోవన్నా నువ్వు.
ఏ వద్దు, నడు నడు. ఎవరు చెప్పారు మీకు ఈడమ్మా? నడు నడు.
అరే పెద్ద మాటలు మాట్లాడకు బాబు.
అది అది పక్కన అది అది అందుకే అంటున్నా కదా, వాడుకో నువ్వే వేసుకోరా యూట్యూబ్. పో పో చేసుకో, పో చేసుకోరా నువ్వు.
చెయ్యమన్నా అద్దో అవసరలే.
చేస్తే తెలుస్తుందిరా నీకు, చేస్తే ఏమేమి రెస్పాన్సిబిలిటీ ఉంటాయి, ఏమేమి ఉంటాయి నీకు తెలుస్తుంది అప్పుడు, అర్థమైందా? 10 మంది నాకు 10 మాటలు అంటారు, అయినా కానీ పడుతున్నా నీ గురించి. ఏ ఓపిక అనేది, ఓపిక ఓపిక అనేది ఒకటి ఉంటుంది.
ఏ రా బాబు ఇట్రా, ఏ పిలు, ఏ కడప పిలు.
పో నడు, వెళ్ళిపో, పో. పోరు. పో. చచ్చిపోయిన ఇమ్రాన్ అన్న ఏమైందంటే చచ్చిపోయినా అని చెప్పురు, అది మంచి పని.
అరే ఏమన్నా అట్లా మాట్లాడతావు ఏమన్నా నువ్వు కూడా?
ఇది ఇట్లా చెప్పారు, బాబు గారు చంపేసిండు అని చెప్పారు. అట్లయితే ఖుషి కదా.
మాటలు మంచిగా మాట్లాడు, వింటున్నావా నువ్వు?
ఆ రోడ్డు మీద ఇట్రా.
అరే నీకు లీనియన్స్ ఇస్తున్నా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు అనుకో, చెప్పు తీసుకొని కొడతారా నీకు.
నేను బండి లేపినప్పుడు, నలుగురు నాకు పంపించినప్పుడు, ఒకటి నేను ముఖం చూపినప్పుడు మాట్లాడాలి అర్థమైందా?
నేను కాల్చుకొని లేపలే, నేను కాల్చుకొని లేపలే అన్న అంటే వింటలేరు ఎవరు. కాల్చుకొని లేపనే లేపలే నేను.
సరే పోరి, రాను నేను, పో పో.
ఓడా ఫాల్తు గాడు పంపించినాడు వీడియో.
ఏంది
వీడియో ఎవడు పంపించింది నీకు?
ఎవరు పంపించింది? మీ దోస్తులే పంపించింది.
ఎవరు
సరే రా భయ్, పో పో, రాను పో, చేసుకోరు యూట్యూబ్ మీరే.
ఓ చెప్పాను ఎవరు పంపించిర్రు?
ఆ పాత వీడియోలు ఏమేమి ఉన్నాయి, ఆ పాత వీడియోలు ఏమేమి ఉన్నాయి అది పెట్టేది. దాని తర్వాత ఒక వీడియోలో చెప్పేస్తా నేను రానని. దాని తర్వాత వాడు బబ్బు వాడు చేసుకుంటాడు, వానికి ఇచ్చారు.
దా ఇటు మాట దగ్గర
మేము కూడా
చెప్తా వీడియోలో మా సార్ బబ్బు బబ్బు చేస్తాడు.
దగ్గర బాబు దగ్గర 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 ఎట్రా దగ్గర
చెప్పన్నా అన్నా, నువ్వన్నా చెప్పన్నా.
అన్న నువ్వు నన్ను ఇంత సంజాయిస్తున్నావు, ఆయనకు సంజాయించు కదా అన్న.
అన్న ఉండదు అన్న అన్న అన్న
వద్దానా వెళ్ళిపోరి పోరి, ప్రశాంతంగా ఏడ బతకనిస్తలేరు పోరి.
ఇట్రా ఇట్రా బాబు
ఓ అన్నా మంచిగా అన్నా వెళ్ళిపోరి పోరి.
బాబు
అన్న నేను నాకు ఇంత సంజాయిస్తున్నావు ఒకసారి ఆయనకు చెప్పు కదా అన్న.
అరే అన్న పోరి అన్న, ఏందన్నా అరే అరే బంద్ చేయండి, బంద్ చేయి.
2 నిమిషాలు మాట్లాడితే అయిపోయింది కదా, 2 నిమిషాలు మాట్లాడితే అయిపోయింది కదా.